ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు ఎంతో శక్తివంతమైన తొలిఏకాదశి మొదలు కన్యారాశి వారికి కొడితే కుంభస్థలమే. జూలై నెల ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో వీరిని అదృష్టం వరిస్తుంది. ఒక స్త్రీ కారణంగా ఈ మార్పులు తప్పవు. జూలై నెల ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతుంది? ఈరోజు ఎంతో శక్తివంతమైన తొలిఏకాదశి మొదలుకొని కన్యారాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది? వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి? అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కన్యారాశి వారికి సమయం సమస్యలను అధిగమించేందుకు ధైర్యంతో ముందడుగు వేస్తారు. కొంత నిరుత్సాహాన్ని ఎదుర్కొన్నా సరే పట్టుదలతో ముందుకు సాగండి, మీకు మేలు జరుగుతుంది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం చాలా ముఖ్యం. శివారాధన మీకు శాంతిని కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఉద్యోగ ఫలితాలు అయితే అద్భుతంగా ఉన్నాయి. పదవీ లాభం సూచితం. అధికారులు మీకు పూర్తిగా సహకరిస్తారు. స్థిరత్వం ఏర్పడుతుంది. ఆర్థిక స్థితి అనుకూలిస్తుంది. ఆస్తి పెరుగుతుంది. వ్యాపారంలో చైతన్యంగా ఉండండి. ఆరోగ్యం అనుకూలమైన ఫలితాలు ఇస్తుంది. ఈశ్వర ధ్యానం మీకు ఉత్తమ ఫలితాలను అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. కన్యారాశి వారికి సమయం అన్ని విధాలుగా కూడా అనుకూల వాతావరణం అయితే ఏర్పడుతుంది. మీరు కోరుకున్న జీవితమే మీకు లభిస్తుంది. మీ వృత్తిపరంగా, విద్యాపరంగా, వైవాహిక జీవిత పరంగా అన్ని విధాలుగా కూడా మీకు చక్కటి అనుకూలమైన ఫలితాలు అయితే అధికంగానే కనిపిస్తున్నాయి. ఈ కన్యారాశి వారి గురించి ఇప్పుడైతే మనం పూర్తిగా తెలుసుకుందాం.
కన్యారాశి వారికి ఆర్థిక పరంగా మీకు చాలా లాభదాయకమైన సమయంగా చెప్పవచ్చు. మీ పదకొండవ అంటే లాభస్థానంలో మీ యొక్క రాశి అధిపతి బుధుడు మరియు సూర్యుడు ఉండడం చేత ఆదాయం అనేక మార్గాల నుండి వస్తుంది. జీతాల పెంపు, వ్యాపార లాభాలు మరియు పాత పెట్టుబడుల నుండి మంచి రాబడి చూస్తారు. మీ పదవ ఇంట్లో ఉన్న గురు శుక్రుల దృష్టి మీ నాలుగవ ఇంటి పైన అంటే ఆస్తిపైన ఉండడం చేత కొత్త ఇల్లు, వాహనము లేదా ఇతర స్థిరాస్తులను కొనుగోలు చేయడానికి అత్యంత శుభప్రదమైన అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. ఆర్థికంగా మీరు చాలా బలంగా ఉంటారు. కుటుంబ జీవితం చాలా సంతోషంగాను మరియు సామరస్యంగా కూడా ఉంటుంది. మీ ఏడవ ఇంటి అధిపతి గురువు వృత్తి స్థానంలో బలంగా ఉండడం చేత మీ జీవిత భాగస్వామి నుండి మీకు పూర్తి మద్దతు దక్కుతుంది. వీరి సలహాలు మీ కెరియర్ పురోగతికి సహాయం చేస్తాయి. అయితే ఏడవ ఇంట్లో శని ఉండడం చేత మీ భాగస్వామితో సంబంధంలో కొంత గంభీరత లేదా బాధ్యతలు కూడా పెరగవచ్చు. ఒకరికొకరు సమయం కేటాయించడం చాలా ముఖ్యం. వివాహం కోసం ఎదురుచూస్తూ ఉన్న వారికి మంచి సంబంధం కూడా కుదురుతుంది. పాత స్నేహితులను కలుసుకుని చాలా ఆనందకరమైన జీవితాన్ని మీరు గడుపుతారు. ఆరోగ్యపరంగా ఈ సమయం చాలా బాగుంటుందండి. మీ ఆరవ అంటే రోగస్థానంలో రాహు ఉండడం చేత శత్రువులతో పాటుగా రోగాలు కూడా మీదరి చేరవు. మీరు చాలా చురుకుగా ఉత్సాహవంతంగా ఉంటారు. ఏదైనా సరే దీర్ఘకాలిక అనారోగ్యాలు ఉన్నప్పటికీ కూడా అవి ఈ సమయంలో అదుపులో ఉంటాయి మరియు వాటి నుండి త్వరగా మీరు కోలుకుంటారు. అయితే పన్నెండవ ఇంట్లో కేతు ఉండడం చేత కొన్నిసార్లు మానసిక ఒత్తిడి, నిద్రలేమి వంటివి ఇబ్బంది పెట్టవచ్చు. ధ్యానం మరియు యోగా, సరైన విశ్రాంతి తీసుకోవడం ద్వారా వాటిని మీరు అధిగమించే ప్రయత్నాలు కూడా చేయవచ్చు. వ్యాపారస్తులకు ఇది చాలా చక్కటి లాభాల పంట పండించే మాసంగా చెప్పవచ్చు. అమ్మకాలు మరియు లాభాలు కూడా గణనీయంగా పెరుగుతాయి. మీ యొక్క ఏడవ ఇంటి అధిపతి అయిన గురువు బలంగా ఉండడం చేత భాగస్వామ్య వ్యాపారాలు చాలా లాభిస్తాయి. కొత్త వెంచర్లను ప్రారంభించడానికి, వ్యాపారాన్ని విస్తరించడానికి లేదా కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి కూడా ఇది అత్యంత అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. మీ వ్యాపారానికి సమాజంలో మంచి పేరు, గుర్తింపు కూడా లభించే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఆర్థికంగా మీరు ఎంతో బలపడతారు. విద్యార్థులకు ఈ సమయం చాలా విజయవంతంగా ఉంటుంది. మీ రాశి అధిపతి బుధుడు లాభస్థానంలో ఉండడం మరియు జ్ఞానకారకుడైన గురువు కేంద్రంలో బలంగా ఉండడం చేత మీ యొక్క ఏకాగ్రత మరియు గ్రహణ శక్తి పెరుగుతాయి. కష్టపడి చదువుకుని కోరుకున్న ఫలితాలు సాధిస్తారు. పోటీ పరీక్షల్లో విజయం సాధించడానికి, ఉన్నత విద్యలో ప్రవేశం పొందడానికి కూడా ఇది చాలా మంచి సమయంగా చెప్పవచ్చు. మీ శ్రమకు తగ్గ గుర్తింపు కూడా మీకు దక్కుతుందని చెప్పడంలో సందేహం లేదండి. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కన్యా రాశి వారు చాలా జాలి ఉండేటటువంటి స్వభావాన్ని కలవారుగా ఉంటారు. వీరు ఏదైనా సరే కోరుకున్నారు అంటే అది తప్పకుండా చేసి తీరుతారు.
కన్యారాశి వారికి ఈ సమయం కొన్ని సవాళ్ళు అయితే కనిపిస్తూ ఉన్నాయని చెప్పడంలో సందేహం లేదు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ రాశి వారికి బుధుడు అధిపతిగా ఉంటాడు. ఈ ఏడాది ఈ రాశి వారికి బుధ, శుక్ర, శని వారాలు అనుకూలంగా ఉంటాయి. ఇదిలా ఉండగా ఈ రాశి నుండి శనిదేవుడు ఆరవ స్థానం నుండి ఏడవ స్థానంలో ప్రవేశించనున్నాడు. ఈ సమయంలో కన్యారాశి పోటీ రంగాల్లో చాలా మెరుగ్గా రాణిస్తారు. మీ పెండింగ్ పనులన్నీ కూడా పూర్తి చేయడం పైన ప్రత్యేకమైన శ్రద్ధ చూపిస్తారు. మీ యొక్క వ్యక్తిగత జీవితం మెరుగవుతుంది. మరొక వైపు గురుడు తొమ్మిదవ స్థానంలో ఉండడం చేత మీకు అనేక రంగాల్లో కొత్త అవకాశాలు అనేవి కనిపిస్తాయి. మీరు కొత్త సంబంధాలను సైతం ఏర్పరచుకునే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీకు అనేక రంగాల్లో ప్రశంసలు లభిస్తాయి. ఈ రాశి వారికి జూలై మినహా ఏడాది పొడవునా పూర్తి ప్రయోజనాలు పొందే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. దీనికోసం మీరు ఆచరణాత్మక పనులు చేయాలి. ఈ నేపథ్యంలో ఈ ఏడాది కన్యా రాశి వారికి ఆర్థిక, ఉద్యోగ, విద్య, ఆరోగ్యపరంగా ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. కెరియర్ పరంగా ఈ రాశి వారికి ఏడాది తొమ్మిది పదవ స్థానాల్లో సంచారం చేయడం వలన గురుడు కన్యా రాశి వారి కెరియర్ పరంగా విజయం సాధించవచ్చు. మీరు కొత్త బలమైన సంబంధాలను ఏర్పాటు చేసుకుంటారు. మీరు చేసే పనులన్నింటిలో కూడా విజయం సాధిస్తారు. మే తర్వాత ప్రమోషన్ పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ కాలంలో మీరు కొత్త పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తిని కూడా చూపుతారు. కన్యారాశి వారికి వ్యాపార పరంగా సానుకూలమైన ఫలితాలు అయితే ఉంటాయి. ఏడాది మొదట్లో మీరు అనేక విజయాలు సాధిస్తారు. వ్యాపారంలో పురోగతి ఉంటుంది. గురుడు, శని అనుకూలంగా ఉండే స్థానంలో ఉండడం చేత చాలా మంచి చక్కటి ఫలితాలు అయితే లభిస్తాయి. మీరు కొత్త ఆదాయ మార్గాలు కనుగొంటారు. మీకు సీనియర్ల నుండి కూడా మంచి మద్దతు కూడా దక్కుతుంది. చూసారు కదా, కన్యా రాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే కన్యా రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.